ములుగు జిల్లా కన్నాయిగూడెంలో Collector దివాకర్ పర్యటించారు. పాఠశాలలు, సమ్మక్క బ్యారేజీ నిర్మాణంలో ఉన్న పనులు పరిశీలించారు. ఎంపీడీఓ కార్యాలయంలో వనమహోత్సవంలో భాగంగా జిల్లా Collector దివాకర్ మొక్కలు నాటి నీళ్లు పోశారు. మేడిగడ్డ అన్నారం బ్యారేజీలో గోదావరి వరద నీటిని నిల్వ చేసే అవకాశం లేకపోవడంతో ఈ వర్షాకాలంలో నేరుగా దాని ప్రభావం తుపాకులగూడెం బ్యారేజ్పై ఉంటుందని అధికారులు ఎప్పటికప్పుడు గోదావరి వరద నీటిని పర్యవేక్షిస్తూ అప్రమత్తంగా ఉండాలని Collector సూచించారు. ఇక ముంపు ప్రాంతాల్లోని ప్రజలను తరలించడం కోసం పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేయాలని, ఏర్పాటు చేసిన పునరావాస కేంద్రాల్లో మౌలిక వసతులు సిద్ధం చేయాలని Collector ఆదేశాలు జారీ చేశారు.